ఈ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభమైంది. శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చినాయి. కానీ పౌర్ణమి మాత్రం ఆగస్టు తొమ్మిదో తేదీ వచ్చింది. ఆగస్టు తొమ్మిది శనివారం పౌర్ణమి అయింది కాబట్టి ఆ పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం ఆగస్టు ఎనిమిదో తేదీ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. అయితే ఇక్కడ కొంతమంది ఆడవాళ్ళకి సందేహం వస్తుంది, ఆ సమయంలో రజస్వలా దోషాలు ఉంటాయి, ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తుంది, అలాంటప్పుడు ఏం చేయాలి? శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు కాబట్టి ఏదో ఒక శుక్రవారం చేసుకుందాం అనుకుంటారు. కానీ యథార్థానికి సంప్రదాయ గ్రంథాలు ఏం చెప్తున్నాయి అంటే వరలక్ష్మీ వ్రతం వచ్చే వరకు వేచి చూసి ఆ సమయానికి ఆడవాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే వరలక్ష్మీ వ్రతం తర్వాత వచ్చే శుక్రవారాలు వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలి. అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆగస్టు ఎనిమిదో తేదీ ఎవరైనా ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే, రజస్వలా దోషాలు వస్తే అటువంటి